తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. Nidigunta Aruna Y S R Congress party హయాంలో ఈమె చేసినటువంటి అరాచకాలు, ఈమె చేసినటువంటి అవినీతి, ఈమె ఎంతమందిని బెదిరించింది, ఎంత వసూళ్లకు పాల్పడింది, ఏ ఏ దందాలు చేసింది, ఇవన్నీ కూడా ప్రస్తుతం వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఫ్లాట్ యజమానిని బెదిరించిన కేసులో ఈమె అరెస్ట్ అయింది. అసలు ఈమె వ్యవహారం ఎట్లా బయటకు వచ్చింది? ఒక criminal Srikanth, rowdy sheeter Srikanth, ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. పెరోల్ మీద బయటికి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించింది అరుణ. అక్కడ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరినీ తన గుప్పిట్లో పెట్టుకుని తనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తన ప్రియుడు శ్రీకాంత్ని పెరోల్ మీద బయటికి తీసుకురావడం ఈమెకి పరిపాటిగా మారింది. సో ఆ పెరోల్ విషయం ఎప్పుడైతే బయటకు వచ్చిందో, రుయా ఆసుపత్రిలో శ్రీకాంత్తో అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వీడియోలు ఎప్పుడైతే బయటకు వచ్చాయో అరుణకు సంబంధించిన వ్యవహారం కూడా అప్పుడే వెలుగులోకి వచ్చింది. ఆమెకు సంబంధించిన ఒక్కొక్క విషయం బయటకు వస్తుంది. ఆమె చేసినటువంటి దందాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఒక ఫ్లాట్ యజమాని బెదిరించింది కూడా అప్పుడే తెలిసింది. వెంటనే పోలీసులు కేసు నమోదు చేశారు, ఆమెని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసేటప్పుడు కూడా పెద్ద ఎత్తున నాటకం ఆడిన పరిస్థితుంది. హైదరాబాద్కి పారిపోయే ప్రయత్నం చేసింది. కారు డిక్కీలో నుంచి ఒక సెల్ఫీ వీడియో కూడా రిలీజ్ చేసింది. నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు పోలీసులు, నా కారులో గంజాయి పెట్టి ఆ రకంగా అరెస్ట్ చేయాలన్న ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారంటూ అబద్ధాలాడి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. తర్వాత వెంటనే ఆమెని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు, జైలుకు కూడా తరలించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి పోలీసులకు వైసీపీ హయాంలో ఆమె ఏవైతే దందాలు చేసిందో అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. సూళ్ళూరుపేటలో సూళ్ళూరుపేట నియోజకవర్గంలో అక్కడ అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సంజీవయ్య ఎవరైతే ఉన్నారో ఆ సంజీవయ్యతో కలిసి పెద్ద ఎత్తున దుర్మార్గాలు చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ నియోజకవర్గంలో భార్యాభర్తలు తగాదాలు పరిష్కరించడంలో పెద్ద ఎత్తున డబ్బులు మూటగట్టుకున్నారని చెప్పి ఒక వార్త ఇప్పుడు బయటకు వచ్చింది. ఎందుకంటే ఈమె దిశ పోలీస్ స్టేషన్లకు అనుబంధంగా కొన్ని కౌన్సిలింగ్ కమిటీలు కూడా ఏర్పాటు చేసింది అప్పుడు వైసీపీ ప్రభుత్వం. ఆ కౌన్సిలింగ్ మాటున దందాలు చేసింది ఈమె. ఆ కౌన్సిలింగ్ కమిటీలో ఒక మెంబర్గా చేరి ఏవైతే భార్యాభర్తల పంచాయతీలు ఉంటాయో, లేదంటే ఒక అమ్మాయిని మోసం చేసినటువంటి కేసులు వాళ్ళ దగ్గరికి చాలా వస్తుంటాయి. దిశ పోలీస్ స్టేషన్ పరిధిలోకి అలాంటి కేసులు ఎక్కువ వస్తుంటాయి. సో ఆ విధంగా ఆ పంచాయతీలు చేసే దాంట్లో భాగంగా పెద్ద మొత్తం డబ్బులు వసూలు చేసింది. అప్పటి ఎమ్మెల్యే సంజీవ్తో కలిసి పెద్ద ఎత్తున వీళ్ళు డబ్బులు సొమ్ము చేసుకున్నారని చెప్పి వార్తలు వస్తామని బాధితులు కూడా ప్రస్తుతం పోలీస్ స్టేషన్లకు వచ్చి ఆమె మీద కేసులు పెడుతున్న పరిస్థితి ఉంది. ఇన్ని రోజులు ఆమె బయట స్వేచ్ఛగా తిరిగింది. ఆ రౌడీ షీటర్ శ్రీకాంత్తో ఉన్నటువంటి పరిచయం, చాలామంది ప్రజాప్రతినిధులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఆమె చెప్పు చేతుల్లో ఉండటం చేత ఎవరు కూడా ధైర్యంగా ముందుకొచ్చి కేసులు పెట్టిన పరిస్థితి ఉంది.
ఎందుకంటే చాలా కబ్జా కేసులు కూడా ఉన్నాయి, చాలా చాలామందిని బెదిరించిన కేసులు ఉన్నాయి, చాలామంది మీద దాడులకు పాల్పడ్డ కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇప్పుడు బాధితులు బయటకు వస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, కొత్త కొత్త కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు పది కోట్ల రూపాయల వరకు ఒక్క సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే ఆమె అవినీతి దందా సాగిందని చెప్పి సమాచారం. ఇంకొక ముఖ్యమైన విషయం, అప్పట్లో ఉన్నటువంటి ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలు కూడా పూర్తిగా గ్రిప్లో పెట్టుకుంది. హనీ ట్రాప్కు పాల్పడినట్టుగా తెలుస్తోంది. ఆమె హనీ ట్రాప్కి ఏ విధంగా పాల్పడిందంటే, ఎవరికైనా పని చేసి పెట్టాలన్నా, లేదంటే తన సొంత అవసరాలు ఏమైనా ఉన్నా, ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల పరిధిలో ఏ అవసరం ఉన్నా, ఎవరన్నా పని కోసం వచ్చినా అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, సీనియర్ ఐపీఎస్లు, ఐఏఎస్ని పూర్తిగా లోబరుచుకుని, ఎందుకంటే ఈమె ఎప్పుడూ కూడా వాళ్ళతో మాట్లాడినప్పుడు ఈమెకు ఒక అలవాటు ఉండేది, వాళ్ళ ఫోన్లు రికార్డ్ చేసుకోవటం, వాళ్ళు కలిసినప్పుడు ఫోటోలు తీసుకోవటం, ఏదైనా వీడియో కాల్లో మాట్లాడినవి, వాళ్ళు ఏదైనా క్లోజ్గా మాట్లాడినవి, ఇవన్నీ కూడా రికార్డ్ చేసుకుని పెట్టుకునేది, వీటిని చూపించేది. అప్పటి వరకు తన పని తాను చేయించుకోవటానికి ఎంతవరకైనా వెళ్తుందన్నమాట. పని కాదు అన్నప్పుడు ఈ వీడియోలని చూపించి, వాళ్ళతో సన్నిహితంగా ఉన్నటువంటి వీడియోలన్నీ చూపించి, బెదిరించి బ్లాక్మెయిల్ చేసి తాను అనుకున్న పని చేయించుకుంటుందంట. ఆ విధంగా హనీ ట్రాప్కు పాల్పడింది. చాలామంది ప్రజాప్రతినిధుల సీక్రెట్ వీడియోలు కూడా ఆమె ఫోన్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. పోలీసులు ప్రస్తుతం చేస్తున్న ఇన్వెస్టిగేషన్లో ఆమె ఫోన్ స్వాధీనపరుచుకుని పూర్తిగా రిట్రీవ్ చేస్తూ ఉన్నారు. ఆ ఫోన్లో ఉన్నటువంటి డేటాను పరిశీలిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల గుండెల్లో వణుకు మొదలైంది. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన లిస్ట్ ఏమైనా బయటకు వస్తుందా? ఎందుకంటే ఆమె ఫోన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. మా వీడియో ఏమైనా బయటకు వస్తుందేమో, సీనియర్ ఐపీఎస్ ఐఏఎస్లు కూడా భయపడిపోతూ ఉన్నారు. ఆమెకు లొంగిపోయారు చాలామంది. మా పేర్లు ఎక్కడ బయటకు వస్తాయో, మా వీడియోలు ఎక్కడ బయటకు వస్తాయో, ఇదంతా ప్రభుత్వానికి ఎక్కడ తెలిసిపోతున్న ఒక భయంతో చాలామంది అధికారులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఉన్నారు అని ఒక చర్చ వినిపిస్తోంది. సో డెఫినెట్గా ఇప్పటికైతే సూళ్లూరుపేట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నాయి. కోట్ల రూపాయల దందా జరిగింది. వాటికి సంబంధించినటువంటి కూపీ కూడా లాగుతూ ఉన్నారు పోలీసులు.